నలభై ఒక్క వేలు రావాలి. సారీ, తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు, తొంభై మూడు కోట్ల నలభై ఒక్క లక్షలు. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ తీసుకుంటే వాటర్ ట్యాక్స్ సంవత్సరానికి డిమాండ్ వచ్చి తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్ష, తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు కనెక్షన్స్ అఫిషియల్గా తీసుకొని ఉన్నారు. తీసుకొని వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా అసెస్మెంట్కి తీసుకురమ్మన్నాను. అరియర్స్ తీసుకుంటే ఇరవై తొమ్మిది కోట్లు ఉంది. వాటర్ ట్యాక్స్ల అరియర్స్ ఇరవై తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు. ఈ రెండు కానీ కలిపితే ఆల్మోస్ట్ నూట పది నూట ఇరవై నాలుగు మూడు కోట్లు, నూట ఇరవై మూడు కోట్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి అరియర్స్ రావాలి. నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళీ మీరు బాధపడటం అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య దీని మీద డ్రైవ్ చేశారు. డ్రైవ్ చేస్తే ఎనభై ఒక్కేళ్ళకి కనెక్షన్స్ని తొలగించడం జరిగింది. ఎనభై ఒక్కేళ్ళకి ముందు చెప్పారు, పది రోజుల ముందు చెప్పారు, మీరు పది రోజుల్లో కట్టండి, కట్టకుంటే తొలగిస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరైతే కొందరు కట్టేశారు, కొందరు ఇన్స్టాల్మెంట్ అడిగారు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, కొందరు కట్ల కట్టని ఎనభై ఒక్కేళ్ళకి ఎలక్ట్రిసిటీని తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళు వచ్చి మళ్ళా మున్సిపల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కడతాం, వన్ ఫోర్త్ కడతాం, మిగిలింది పది రోజులు టైం ఇవ్వండి, టెన్ డేస్ చేయమంటే వీళ్ళు ఇచ్చారు. ఎనభై ఒక్క కనెక్షన్స్లో మెజారిటీ అయితే ఫుల్ కట్టారు, కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్, కొంతమంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, కట్టారు. వాళ్ళు టైం కూడా వన్ వీక్ టెన్ డేస్ అడిగారు, వీళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. నేననేది ఆ పరిస్థితి వద్దు. ఆ పరిస్థితి లేకుండా మీరు మీకై మీరే, నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, నెల్లూరుని ఒక మంచి నగరం, స్మార్ట్ సి స్మార్ట్ సిటీగా చేసుకోవాలంటే మినిమం మీరు కట్టాల్సిన కట్టాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ఇవాళ జరిగిన మేజర్ డిస్కషను దీని మీదే.
దీని మీద టౌన్ ప్లానింగ్లో పెండింగ్స్ మీద టౌన్ ప్లానింగ్లో అయితే పెండింగ్లో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నిల్ అయిపోయినాయి, ఓన్లీ వెరీ ఫ్యూ ఉన్నాయి. ఇప్పుడు నాకు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం అయితే పన్నెండు మాత్రం ఉన్నాయి పెండింగ్. అయితే కొర్రీస్ వేసినవి తప్ప వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్స్ కొన్ని కొర్రీస్ కూడా వేస్తున్నారంట. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నెక్స్ట్ సాటర్డేనే వస్తాను. అంటే ఈ వీక్ సాటర్డే మాకు అసెంబ్లీ ఉండటం వల్ల ఇవాళ సండే రావాల్సి వచ్చింది. నెక్స్ట్ వీక్ సాటర్డే వచ్చినప్పుడు మేజర్గా ఈ రెవెన్యూ కలెక్షన్స్ తోటే మెయిన్గా టౌన్ ప్లానింగులో బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్లో కానీ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ని ఎట్లా క్లియర్ చేయటం, అవసరమైతే ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు కూడా పిలిపిస్తాం. ఎవరైతే ఎవరికైతే కొర్రీలు వేసారో వాళ్ళని పిలిపించి చేస్తాను. కమిషనర్ గారు కూడా చెప్పా, ఈ లోపల నేను వచ్చే లోపల వీలైనంతవరకు వాళ్ళని పిలిపించి డైరెక్ట్గా ఆఫీస్కి మీరే మీరే పిలిపించి టౌన్ ప్లానింగ్ కూడా పక్కన కూర్చొని పెట్టుకొని అవి కంప్లీట్ చేయండి. లేదంటే ఫ్రైడే నేను ఇన్ఫామ్ చేసి సాటర్డే వాళ్ళని పిలిపిస్తాను, అవి క్లియర్ చేయడం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు కట్టుకునే ఇల్లు చాలా లిబరల్ చేస్తున్నారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టౌన్ ప్లానింగ్లో చాలా లిబరల్ అయిపోతున్నాయి. డిసెంబర్ పదిహేను కల్లా ఆ కొత్త ఆర్డర్స్ వస్తాయి. డ్రాఫ్ట్ కాపీ రెడీ చేస్తున్నారు, దాన్ని అసెంబ్లీలో పెడతారు మార్పులు చేర్పులంతా. అది అయిపోగానే డిసెంబర్ పదిహేనవ తేదీకి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా సింప్లిఫై చేస్తున్నాం, చాలా చాలా సింప్లిఫై ఇస్తాం కూడా. అందువల్ల అంత సింప్లిఫై చేసేటప్పుడు మీరు కూడా దానికి తగ్గట్టే ఇబ్బంది లేకుండా రూల్స్ కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు పర్మిషన్ కూడా మీరు అప్లై చేస్తే వన్ వీక్ లోపల వచ్చేసరికి చేస్తాం, వన్ వీక్. ఇది కూడా చెప్తున్నాను, మన విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. విశాఖపట్నంలో రివ్యూ చేస్తే రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాకుండా అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పది ఎయిటీ పర్సెంట్ పదిహేను రోజుల్లో క్లియర్ అయితే ట్వంటీ పర్సెంటే సెవెన్ డేస్లో క్లియర్ అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెవెన్ డేస్లో ఎయిటీ పర్సెంట్ క్లియర్ అయినాయి, ఫిఫ్టీన్ డేస్లో ట్వంటీ పర్సెంటే క్లియర్ అయినాయి, రివర్స్. అయితే దాన్ని ఇంకా సులభతరం చేసి బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి, లేఅవుట్స్ వాళ్ళకి ఇంకా చేయాలనే దాంతో ఇరవై రాష్ట్రాలకి అనేక టౌన్ ప్లానింగ్ టీములు పంపించాను. వాళ్ళు స్టడీ చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఈ బిల్డర్స్ అసోసియేషన్ కూడా పిలిచి మాట్లాడాను. విజయవాడలో మన రాష్ట్రంలో ఉన్న అసలు మాట్లాడాను, నెల్లూరులో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మన లాస్ట్ వీక్ పిలిచి మాట్లాడాను. వాళ్ళందరికీ చూపించాం, వాళ్ళు చెప్పిన సజెషన్ కూడా తీసుకున్నా.
నేను విజయవాడలో అయితే వాళ్ళకి చెప్పా, మీరు కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న సింపుల్ మెథడ్స్ ఏమన్నా తీసుకురమ్మన్నాను. వాళ్ళు అవి కూడా సజెస్ట్ చేశారు. అవన్నీ మార్పులు చేసి డిసెంబర్ పదిహేను నుంచి యాక్చువల్గా సింప్లిఫై చేయడం జరుగుతుంది. నేను మరొకసారి నెల్లూరు ప్రజలకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, it is a request from minister. ఇదే సేమ్ ప్రాసెస్ స్టేట్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ నేను గుంటూరులో కమిషనర్ గారికి వాళ్ళకి చెప్పొచ్చాను, మొన్న విజయవాడలో చెప్పాను, ఒక వన్ వీక్ బ్యాక్ విశాఖపట్నం. ప్రతి దగ్గర ఎడ్యుకేట్ చేసి చేస్తున్నా. అంటే హైదరాబాద్లో ఏదో ఒక జీవో ఇచ్చేసి చేయమంటే అది అయ్యేదానికంటే కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు పది రోజుల ముందు ఇన్ఫార్మ్ చేయమన్నా, వెంటనే పోయి కరెంటు కట్ చేయకుండా పది రోజుల్లో కట్ చేస్తాం, ఇలా కట్ కట్టమని ఏదో కొంత కడుతూ వచ్చారు. ఏదో కొంతమంది కట్టుకుంటే కట్ చేశారు, మళ్ళీ వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు. అట్లా ఎడ్యుకేట్ చేసి కట్టించాలనేది మా యొక్క అభిమతం. వాళ్ళని ఇబ్బంది పెట్టో లేదంటే కరెంట్ కట్ ఈరోజు కరెంట్ లేకుండా ఒక పూట కూడా ఉండలేరు, చేయాలనే ఉద్దేశం కాదు. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాను.